Good morning friends, welcome back to our YouTube channel SVS Kidz. So ఇప్పుడైతే టైం 5:30 అవుతుంది. అండ్ ఇవాళ special vlog, Shaiva birthday vlog. Happy birthday.
Thank you.
So ఇవాళ అయితే మేము ఒక ప్లేస్కి వెళ్తున్నాము. సో అదేంటిదో చూద్దాము. So let's ready.
Hello, so మేమందరం అయితే రెడీ అయిపోయి బయలుదేరిపోయాము శైవ బర్త్డే రోజు శైవకి బ్లెస్సింగ్స్ తీసుకున్నందుకు. సో ఈ వ్లాగ్ 2 పార్ట్స్లో వస్తుంది, పార్ట్ 1 అండ్ పార్ట్ 2. ఇది మాత్రం పార్ట్ 1. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే దారిలో మాకు చిల్పూర్ బాలాజీ గుట్ట కనిపించింది. ఆ తర్వాత ఇంకా కాసేపు జర్నీ తర్వాత మేము ఫైనలీ చేరుకున్నాము. అదేనండి మన స్వర్ణగిరి టెంపుల్. ఇక్కడి నుండి ఇంకా కాసేపు లోపలికి వెళ్ళాలి. ఆ తర్వాత మనకి టెంపుల్ కనిపిస్తుంది. స్వర్ణగిరి గుడి మన్నపల్లి హిల్స్, భువనగిరి, తెలంగాణలో ఉంది. ఫైనలీ మేమైతే చేరుకున్నాము స్వర్ణగిరి టెంపుల్. The entrance. ఇక్కడ నుండి మనం లోపలికి వెళ్ళి కార్ పార్కింగ్ చేసుకోవాలి. కొంచెం లోపలికి వచ్చాక ఇక్కడ మాత్రం మనం పార్కింగ్ టికెట్స్ తీసుకోవాలి. ఆ తర్వాత రైట్ సైడ్కి మనం చూసుకుంటే అక్కడ పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. అక్కడ కార్స్ అన్నీ పార్కింగ్ చేసుకోవాలి.
పార్కింగ్ చేసి మేమైతే వచ్చేసాము. ఇక్కడ మాత్రం వెంకటేశ్వర స్వామి పెద్ద పాదాలు పెట్టారు. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ మేము దండం పెట్టుకొని లోపలికి వెళ్ళాము. సో ఫైనల్లీ మేమైతే లోపలికి వెళ్ళిపోతున్నాము. స్టెప్స్ ఎక్కి కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి. లోపలికి వచ్చాక ఇక్కడ కాళ్ళు కడుక్కొని అయితే మేము లోపలికి వెళ్ళాము. టెంపుల్ అయితే చాలా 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 బాగుంది. ఫస్ట్ అయితే గణపతి టెంపుల్ ఉంది, ఆ తర్వాతనే మెయిన్ టెంపుల్ ఉంది. ఇక్కడికి రావడం మా ఫస్ట్ టైం. సో ఇక్కడైతే చాలా బాగుంది. ఫస్ట్ అయితే మేము గణపతి టెంపుల్లో అర్చన చేయించుకొని టికెట్స్ దగ్గరికి వెళ్ళాము. ఇక్కడ అయితే 50 rupees, 300 rupees and 500 rupees tickets ఉంటాయి. మేమైతే 300 రూపీస్ టికెట్స్ తీసుకొని లోపలికి వెళ్ళాము. లోపలికి ఫోన్స్ అయితే not allowed అండి, కాబట్టి ఇక్కడే కౌంటర్లోనే మేము ఇచ్చేసి వెళ్ళాము. సో దర్శనం చేసుకున్నాక కలుద్దాం. ఫైనలీ దర్శనం అయిపోయి మేమైతే బయటికి వచ్చేసాము. లోపలికి మాత్రం జుట్టు వేసుకొని వెళ్ళాలి, విరబోసుకొని వెళ్ళినందుకు ఛాన్స్ లేదు. బయటికి వచ్చాక కాసేపు పిల్లలు ఆడుకున్నారు. మేము కూడా కొన్ని ఫొటోస్ దిగాము. టెంపుల్ అయితే చాలా బాగుంది. ఈ గుడిని మన్నెపల్లి రామారావు గారు కట్టించారు. వాళ్ళ భార్య విజయలక్ష్మి గారు కోమా నుండి బయటికి వచ్చాక. ఈ గుడిని కట్టనందుకు 7 సంవత్సరాలు పట్టింది. ఫైనలీ 2024లో ఈ కట్టడం అనేది పూర్తిగా అయిపోయింది. ఈ గుడిని 22 ఎకరాలలో నిర్మించారు. ఇంకా 12 అడుగుల వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత అదే గుడిలో ఉన్న అనంత పద్మనాభ గుడికి మేము వెళ్ళాము. ఈ గుడి కూడా చాలా బాగుంది. ఇక్కడ విష్ణుమూర్తి నీళ్ళల్లో పండుకొని ఉంటారు.
జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి శ్రీ స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని మనవి.
ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. జై శ్రీమన్నారాయణ. శ్రీవారి భక్తులకు మనవి. వేద స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వరుడిని శ్రీ జలనారాయణ స్వామి వారి వద్ద భక్తులు దీపారాధన చేసి జ్యోతి స్వరూపంలో అర్చించి శ్రీ స్వామి వారి కృపకు పాత్రలు కాగలరని మనవి.
ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము, రండి చూద్దాం.
ఓం నమో వెంకటేశాయ.
ఈ గుడి మాత్రం చాలా బాగుంది. మాటల్లో అయితే మేము చెప్పలేము. ఒక్కసారి వచ్చి ఇక్కడ ఒక్కసారి చూస్తేనే మీకు ఆ అనుభవం అనేది వస్తుంది. వీడియోలో చూడడం కన్నా నిజంగా చూస్తే చాలా చాలా బాగుంటుంది. ఇవాళ పాప పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇంకా పాపకు కూడా చాలా బాగా బ్లెస్సింగ్స్ అందాయి. 300 టికెట్ తీసుకోవడం వల్ల మాకు కండువా వేసి అర్చన చేశారు. ఎన్ని టికెట్స్ తీసుకుంటే అన్ని లడ్డూలు ఇంకా పంచాంగం బుక్ కూడా ఇచ్చారు. ఇక్కడైతే మేము కాసేపు ఉండి ఫొటోస్ దిగి కాసేపు కూర్చొని ప్రసాదం తిని ఆ తర్వాత మేము మళ్ళీ బయలుదేరాము. ఇక్కడ నుండి అయితే మేము ఇప్పుడు బయటికి వెళ్తున్నాము. ఇక్కడ బయటికి వచ్చాక ఒక చిన్న ఫౌంటైన్ ఉంది కృష్ణుడిది. ఇక్కడ కూడా కాసేపు ఉండి ఇంటికి ప్రసాదం కొనుక్కొని మేము అయితే బయలుదేరిపోయాము. ఆ తర్వాత మేమైతే కిందికి వెళ్తుండగా ఒక చిన్న షాపు మాకు కనిపించింది. ఇక్కడ మాత్రం అన్ని రకాల పుస్తకాలు అమ్ముతున్నారు, భగవద్గీత అన్ని రకాలు అమ్ముతున్నారు. మేమైతే ఒక చిన్న ఆవు బొమ్మ పాలు తాగేటట్టు తీసుకున్నాము. అది ఇంట్లో పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పారు, అందుకనే మేము ఒకటి తీసుకున్నాము. ఇది మాత్రం మాకు 200కి పడింది.
మంచిగా బాక్స్లో ప్యాక్ చేసి ఇచ్చారు పగలకుండా. సో మేమైతే అన్నీ తీసుకొని బయటికి వచ్చేసాము. కండువా మాత్రం గుడి బయటికి వెళ్ళాకనే తీయమని చెప్పారు. సో మేము తీయలేదు. సో ఇక్కడికి ఈ ఫస్ట్ పార్ట్ అనేది కంప్లీట్ అయిపోయింది. పాపది బర్త్డే సెలబ్రేషన్ ఎలా చేసామో నెక్స్ట్ పార్ట్లో చూసేయండి. తనకి మీ బ్లెస్సింగ్స్ని అందించండి. Thank you so much for watching. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి
అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
అండ్ నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.